Hello families, welcome back to my channel. మన ఛానల్ సక్సెస్ఫుల్గా ఫిఫ్టీ కే ప్లస్ ఫ్యామిలీ అయినందుకు మీతో ఒక హెల్దీ కేక్ రెసిపీని షేర్ చేస్తున్నాను. ఈ కేక్లో మైదా కానీ షుగర్ కానీ అస్సలు వాడమండి. చాలా అంటే చాలా హెల్తీగా అలాగే టేస్టీగా ఉంటుంది. ఈ రవ్వ కేక్ చాలా సాఫ్ట్గా అలాగే స్పాంజీగా ఉంటుంది. మీరు కూడా ఇలాగే కేక్ని సాఫ్ట్గా అలాగే స్పాంజీగా ప్రిపేర్ చేయాలనుకుంటే కంప్లీట్గా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే కేక్ని బేక్ చేసుకునేటప్పుడు కొన్ని టిప్స్ ఉంటాయి. నేను రెసిపీని చేస్తూ చెప్తాను. సో స్కిప్ చేయకుండా కేక్ని ఎలా సాఫ్ట్గా అలాగే స్పాంజీగా ఓవెన్ లేకుండా ఎలా బేక్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వని వేసుకోవాలి. రవ్వ బాగా సన్నగా ఉంటే ఇలాగే డైరెక్ట్గా వేసేయండి. లేదు బాగా రవ్వ రవ్వగా ఉందంటే పౌడర్ లాగా గ్రైండ్ చేసి వేసుకోండి. తర్వాత స్వీట్నెస్ కోసం ముప్పావు కప్పు సన్న